Welcome to my YouTube channel. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. ఇప్పుడు మనం ఒక నోటిఫికేషన్ గురించి అయితే చూద్దాం. ఒంగోలులోని health medical and family welfare department నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది వచ్చేసి government of medical college hospital, college of nursing, school of nursing నుంచి అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాంట్రాక్ట్ బేసిక్ మరియు అవుట్సోర్సింగ్ బేసిక్ పైన ఫిల్ చేస్తున్నారు. టెన్త్ నుంచి పీజీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి అర్హులవుతారు. Attender, office subordinate, dark room assistant, electrician, F N O, lab attendant, plumber, stretcher boy, ఈ పోస్టులన్నీ వచ్చేసి మనకు టెన్త్ బేసిక్ మీద ఇవ్వడం జరిగిందండి. టైపిస్ట్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి, దాంతోపాటు పీజీడీసీఏ సర్టిఫికేట్స్ ఉంటే చాలు. టైపింగ్ కూడా తెలిసి ఉండాలి. చాలా వరకు టెన్త్ బేసిక్ మీద ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ నోటిఫికేషన్ మీరు గమనించుకొని ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. దీనికి నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Last date of applications March ఇరవై. మీరు వచ్చేసి మే కల్లా ఖచ్చితంగా ఒకవేళ సెలెక్ట్ అయితే జాబ్లో ఉండడం జరుగుతుంది. మీకు ప్రీవియస్గా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఈ అప్లికేషన్ ఫామ్ ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని మీరు వీటిపైన ఎక్స్పీరియన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు వెయిటేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అతికించాలి, కలర్ ఫోటో అతికించాలి. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఈ అప్లికేషన్ నెంబర్ వచ్చేసి ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేస్తారు. ఇక్కడ మీ పేరు, మీ gender, father's name, date of birth, caste, ఒకవేళ మీరు పీహెచ్ అయితే పీహెచ్, ఈడబ్ల్యూఎస్ మీకు ఉన్నట్లయితే అది యాడ్ చేయాలి సర్టిఫికెట్. మీ మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేయాలి. దీనికి వచ్చేసి మనకి డీడీ తీయాల్సి ఉంటుందండి. డీడీ తీసాక మీరు ఇక్కడ డీడీ నెంబర్ కూడా మెన్షన్ చేసి డేట్ కూడా మెన్షన్ చేయాలి. మీ అడ్రస్ ఫుల్ అడ్రస్ ఇవ్వాలి. ఇక్కడ మీ క్వాలిఫికేషన్ ఏంటని ఎంటర్ చేయాలి. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఈ కాలంలో ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ ఇక్కడ ఫోర్త్ టు టెన్త్ వరకు మీరు ఇవన్నీ ఫిల్ చేయాలి లోకల్ స్టేటస్ కోసం. ఇక్కడ మీ సైన్ చేసి సబ్మిట్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, మీరు దీనికి వచ్చేసి డీడీ తీయాల్సి ఉంటుంది. డీడీ వచ్చేసి principal government medical college Ongole, దీనికైతే డీడీ తీయాల్సి ఉంటుంది. ఓసీ క్యాండిడేట్కి త్రీ హండ్రెడ్ ఫీజు ఇచ్చారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీహెచ్ క్యాండిడేట్కి టూ హండ్రెడ్ అయితే ఇచ్చారండి. ఇది ఇక్కడ మెథడ్ ఆఫ్ సెలక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మనకు ఇయర్ ఆఫ్ పాసింగ్ తీస్తారు. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ప్రకారం వెయిటేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రైబల్ ఏరియా వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఇస్తారు. రూరల్ ఏరియా వాళ్ళకి టూ పాయింట్స్ ఇస్తారు పర్ సిక్స్ మంత్స్ కలిపి. అలాగే అర్బన్ ఏరియా వాళ్ళకి వన్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ కన్నా తక్కువగా ఉన్నట్లయితే వెయిటేజ్ అనేది ఇవ్వడం జరగదు. ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సిన సర్టిఫికేట్స్ వచ్చేసి సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకోవాలి, ఎస్ఎస్సి, మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఈ టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ ఏది ఉంటే అది, study certificates, latest caste certificate, E W S అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, డిజబిలిటీ ఉంటే డిజబిలిటీ కూడా సబ్మిట్ చేయాలి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కన్సర్న్ డిపార్ట్మెంట్తో మీరు సైన్ చేయించుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. నా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.